అందరికీ నమస్కారం అండి. ఈపీఎఫ్ఓకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. ప్రస్తుతం నెలకు 15,000 వరకు బేసిక్ జీతం ఉన్న ఉద్యోగులకు ఈపీఎఫ్ మరియు ఈపీఎస్కు సహకారం తప్పనిసరి. 15,000 కంటే ఎక్కువ అటువంటి ఉద్యోగులను ఈ పథకాల కింద నమోదు చేయడానికి యజమానులకు చట్టపరమైన అధికారం లేదు. EPFO Central Board of Trustees తమ తదుపరి సమావేశంలో ఈ అంశంపై చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అలాగే వేతన పరిమితిని 10,000కు పెంచడం వలన 10 మిలియన్లకు పైగా, అంటే కోటి మందికి పైగా ప్రజలకు సామాజిక భద్రతా ప్రయోజనాలు తప్పనిసరి అవుతాయి. ఇక మెట్రో నగరాల్లో చాలా మంది తక్కువ లేదా మధ్యస్థ నైపుణ్యం కలిగిన కార్మికులు ప్రస్తుతం 15,000 కంటే ఎక్కువ సంపాదిస్తున్నారు. వేతన పరిమితిని పెంచాలని కార్మిక సంఘాలు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నాయి. ఈ మార్పు వారిని ఈపీఎఫ్ఓకి అర్హులుగా చేస్తుంది. అలాగే జీత పరిమితి పెరుగుదల ఈపీఎఫ్ మరియు ఈపీఎస్ నిధుల పెరుగుదలను వేగవంతం చేస్తుంది. దీనివల్ల ఉద్యోగులకు పదవి విరమణ తర్వాత పెన్షన్ చెల్లింపులు పెరగడానికి మరియు వడ్డీ జమ కావడానికి దారితీస్తుంది. అలాగే ఉద్యోగి వాటా కింద నెలకు జీతంలో 12% పూర్తిగా ఈపీఎఫ్ ఖాతాలోకి వెళ్తుంది. అలాగే యజమాని వాటా కింద నెలకు జీతంలో 12% వాటాలో 3.67% ఈపీఎఫ్ ఖాతాలోకి మరియు 8.33% ఈపీఎస్లో జమ అవుతుంది. ఇక ఈపీఎఫ్ జీత పరిమితిని 15,000 నుంచి 25,000కు పెంచడం అనేది సామాజిక భద్రత కవరేజీని విస్తరించడానికి మరియు ప్రస్తుత వేతన స్థాయిలకు అనుగుణంగా పరిమితిని సమలేఖనం చేయడానికి ఒక సానుకూల అడుగని నిపుణులు భావిస్తున్నారు. పెరుగుతున్న ఆర్థిక అస్థిరత మధ్య ఈ పెంపుదల భారతదేశంలోని ఎక్కువ మంది శ్రమిక శక్తికి దీర్ఘకాలిక ఆర్థిక భద్రత మరియు పదవి విరమణ ప్రయోజనాలను అందించడంలో సహాయపడుతుంది. జీతం పరిమితి పెరగడం వల్ల ఇప్పుడు 15,000 నుంచి 25,000 మధ్య జీతం పొందుతున్న ఉద్యోగులందరూ తప్పనిసరిగా ఈపీఎఫ్ లేదా ఈపీఎస్లో భాగస్వాములు అవుతారు. దీని ఫలితంగా ఈపీఎఫ్ఓ యొక్క మొత్తం కార్పస్ గణనీయంగా పెరుగుతుంది. ఎక్కువ మంది ఉద్యోగుల నుంచి ఎక్కువ మొత్తంలో సహకారం లభించడం వల్ల ఈపీఎఫ్ఓ యొక్క పెట్టుబడి బలం పెరుగుతుంది. ప్రస్తుతం 15,000 కంటే ఎక్కువ జీతం ఇస్తున్న యజమానులు ఇప్పుడు తప్పనిసరిగా ఈ కొత్త పరిమితి వరకు 25,000 యజమాని వాటా, అంటే 12%ను చెల్లించాల్సి ఉంటుంది. ఇది కంపెనీల వేతన బిల్లును పెంచుతుంది. సామాజిక భద్రత యొక్క నిబంధనలు పాటించడానికి పరిపాలనాపరమైన ఖర్చులు పెరుగుతాయి.